ఈ రోజుల్లో మంచితనం లేదు, మానవత్వం లేదు, ఎవరి కోరికలు వారివే, అంతా మోసం. అసలు ఈ ప్రపంచంలో మంచితనానికి చోటే లేదు, మానవత్వానికి కూడా విలువ లేదు అని తెలిపే ఓ ఘోరమైన నేరం భువనేశ్వర్లో జరిగింది. సరిగ్గా పదేళ్ల క్రితం రాజ్యలక్ష్మీకర్ అనే నలభై రెండేళ్ల మహిళ తన భర్తతో కలిసి రాత్రి సమయంలో మార్కెట్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వస్తోంది. ఆమె ఇల్లు పట్టణ శివారులో ఉంది. అయితే రాజ్యలక్ష్మికి పిల్లలు లేరు. ఎంతో మంది డాక్టర్లకు చూపించుకుంది, ఎన్నో దేవుళ్లకు మొక్కుకుంది, కానీ సంతానం కలగలేదు. మరి ఆమె చేసిన పూజలకి ఏ దేవుడు కరుణించాడో కానీ వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే చెట్ల పొదల్లో చిన్న పాప ఏడుపు వినిపించింది. ఏంటా అని వెళ్ళి చూడగా ఓ చిన్నారి కూర్చొని ఏడుస్తుంది. వయసు మూడేళ్లు. కంగారుగా వెళ్లి పాపను పొదల్లో నుంచి తీసుకొచ్చింది రాజ్యలక్ష్మి. ఒళ్ళంతా మొళ్ళతో గిరికిపోయి ఉంది, పెదాలు ఆరిపోయి ఉన్నాయి. చాలాసేపటి నుంచి ఆ పాప ఏడుస్తున్నట్లుందని కంగారు పడింది రాజ్యలక్ష్మి. ఆ వెంటనే రాజ్యలక్ష్మి భర్త దారిలో ఓ ఇంట్లోకి వెళ్లి మంచినీళ్లు తెచ్చాడు. పాపకు తాగించారు. భుజం మీద వేసుకోగానే పాప అలా నిద్రపోయింది. ఆ చిన్నారి స్పర్శ రాజ్యలక్ష్మికి ఎక్కడా లేని సంతోషాన్ని తీసుకొచ్చింది. మరి ఈ స్పర్శే కదా తాను కోరుకుంది అనుకుంది. ఈ చిన్నారే నన్ను అమ్మ అని పిలిస్తే ఆ పిలుపు ఎంత బాగుంటుందో అనుకుంది రాజ్యలక్ష్మి. వెంటనే భర్తను అడిగింది, మనం ఈ పాపను పెంచుకుందాం, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం, ఎందుకంటే మనకు పిల్లలు లేరని ఇక్కడ వాళ్ళకు తెలుసు, కొత్త ప్రాంతానికి వెళితే మన కూతురే అని నమ్ముతారని బ్రతిమలాడింది. ముందు ఆలోచనలో పడ్డ ఆమె భర్త సరేనన్నాడు. ఆ వెంటనే వాళ్ళు గజపతి జిల్లా కేంద్రానికి మారిపోయారు. ఆ చిన్నారికి మంచి పేరు పెట్టుకుని ప్రాణంలా చూసుకుంటూ ఉన్నారు. స్కూల్కి దూరమైతే ఇబ్బందని ఆ చిన్నారి చదువుకునే స్కూల్ పక్కనే ఇంటిని అద్దెకు తీసుకున్నారు. వారి జీవితం హాయిగా సాగుతోంది. రాజ్యలక్ష్మికి అప్పటి వరకు కూడా భర్త అంటే ప్రాణం. కానీ ఆ తర్వాత ఆ చిన్నారి కూడా రాజ్యలక్ష్మి ప్రాణంలో కలిసిపోయింది. అయితే ఆమె జీవితంలో ఒక్కసారిగా తుఫాన్ వచ్చినట్టు అయింది. భర్త ఉన్నట్టుండి అనారోగ్యంతో చనిపోయాడు. దీంతో ఆమెకు జీవితం ఒక్కసారిగా చీకటిలా మారింది. ఏం చేయాలో పాలుపోలేదు. కానీ తనను అమ్మ అంటూ కొంగు పట్టుకుని తిరుగుతున్న బిడ్డ కోసం ఆమె ధైర్యంగా ముందడుగేసింది. పదవ తరగతి వరకు చదువుకున్న రాజ్యలక్ష్మి బయటకు వెళ్లి ఉద్యోగం చేయటం మొదలుపెట్టింది. రూపాయి రూపాయి కూడబెట్టుకుంటూ పాపను చదివించుకుంటోంది. తన కూతురుకు మంచి చదువివ్వాలి, మంచి స్కూల్లో చేర్పించాలి, బాగా చదివించాలి అనే కోరిక మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ కూతురు కూడా బాగా చదువుతోంది. ఇంతలో రాజ్యలక్ష్మి సోదరుడు కూడా రాజ్యలక్ష్మికి చేయందించాడు, తోడుగా ఉన్నాడు. పూరిలోని పార్లకేముండిలో ఉన్నత కేంద్రీయ విద్యాలయంలో కష్టపడి చేర్పించింది. దీంతో ముందు ఆమెకు కూతురు చదువు గురించి బెంగ తీరింది. క్లాస్లో టాప్ ఫైవ్లో ఉంటోంది రాజ్యలక్ష్మి కూతురు. పైగా ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలదు, రాయగలదు. క్లాస్లోనే మంచి కమ్యూనికేటర్గా గుర్తింపు కూడా ఉంది.
కానీ ఆ టాలెంట్ను తప్పుగా ఉపయోగించుకుంది కూతురు. ఎనిమిదవ తరగతి చదువుతున్న ఆ అమ్మాయి INSTA అకౌంట్ ఓపెన్ చేసింది. నిత్యం బిజీగా ఫోన్లో ఉండేది. కూతురు మీద గారాబంతో ఏమీ అనేది కాదు రాజ్యలక్ష్మి. అయితే తమ ఇంటి పక్కనే ఓ గుడి ఉంది. అక్కడ గణేష్ రథ్, దినేష్ సాహు అనే యువకులు పరిచయం అయ్యారు. వీళ్ళిద్దరూ అసిస్టెంట్ పూజారులు. తన తల్లితో కలిసి పూజకు వెళ్లేది. అక్కడ వారితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త గణేష్ రథ్తో ప్రేమ మొదలైంది. ఆ తర్వాత ఇద్దరు ఇన్స్టా ఐడీలు తీసుకున్నారు. ఆ తర్వాత అతని ఫ్రెండ్ దినేష్ సాహుతో కూడా స్నేహం మొదలుపెట్టింది. చివరకు గణేష్తో శారీరక సంబంధం పెట్టుకుంది. కేవలం ఎనిమిదవ తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల అమ్మాయి తనకంటే ఏడేళ్ల వయసులో పెద్దయిన యువకుడితో శృంగారం మొదలుపెట్టింది. అయితే తరచూ పూజారితో మాట్లాడుతున్న కూతురును గుడిలోనే చూసింది రాజ్యలక్ష్మి. కానీ తన కూతురు ఇంకా చిన్నపిల్ల అనుకుంది. తప్పుడు పనులు చేసేంత ఎదగలేదులే అనుకుంది. కానీ రాజ్యలక్ష్మి ఈ జనరేషన్ కంటే వందేళ్లు వెనకబడి ఉంది. కూతురు చేసే తప్పులేమీ ఆమెకు కనిపించలేదు. మరోవైపు రాజ్యలక్ష్మికి ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. గుండె సంబంధ జబ్బులున్నాయి. తర్వాత లివర్ సమస్యలు కూడా వచ్చాయి. తరచూ డాక్టర్ దగ్గర చూపించుకునేది. తన కూతురు ఎప్పుడు పెద్దవుతుందా అని వెయిట్ చేస్తోంది రాజ్యలక్ష్మి. ఇప్పుడు రాజ్యలక్ష్మికి యాభై నాలుగేళ్లు దాటాయి. మరో పదేళ్లు ఎలాగైనా బ్రతికితే చాలు, తను కష్టపడి చదివిస్తాను, ఆ తర్వాత ఆమె తన కాళ్ల మీద తను నిలబడితే చాలనుకుంది. నిత్యం కూతురు గురించి ఆలోచించేది. అయితే తన కూతురు బరితి దాటింది, దేశముద్రని మాత్రం గుర్తించలేకపోయింది. మొదట గణేష్తో శారీరక సంబంధం పెట్టుకున్న ఆ యువతి ఆ తర్వాత అతని స్నేహితుడితో కూడా రొమాన్స్ చేయటం మొదలుపెట్టింది. ఇద్దరూ కంబైన్డ్గా ఒకరి తర్వాత ఒకరు ఖాళీ సమయాల్లో రాజ్యలక్ష్మి ఇంటికి వచ్చి ఆమెతో ఎంజాయ్ చేసి వెళ్తుండేవారు. గర్భం రాకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండేవారు. ఇలా ఆరు నెలలు గడుస్తోంది. నిత్యం వారితో ఇన్స్టాలో చాట్ చేసేది. ఎందుకంటే వాట్సాప్లో అయితే తన తల్లి గుర్తిస్తుందని, ఆమెకు సోషల్ మీడియా పెద్దగా తెలియదు కాబట్టి ఇన్స్టా, ఫేస్బుక్ చాట్స్ చేస్తూ జాగ్రత్తలు తీసుకుంది. అయితే గణేష్ ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో బంగారం చూశాడు. తనకివి కావాలి, నాకు కొన్ని ఆర్థిక అవసరాలున్నాయి, ఇప్పుడు సాయం చెయ్యి, వెంటనే నెలలో తెచ్చిస్తానని చెప్పాడు. దీంతో గుడ్డిగా తల్లి బంగారం ఇచ్చేసింది కూతురు. దాన్ని కుదవ పెట్టిన గణేష్ ఓ బైక్ కొన్నాడు. దాదాపుగా రెండున్నర లక్షలు వచ్చాయి. మిగతా సొమ్ముతో ఆ బైక్ వేసుకుని ఒడిశా మొత్తం తిరిగొచ్చాడు. అతడు అలా వెళ్ళగానే ఈలోపు దినేష్తో ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. అతను కూడా తనకు ఏదైనా బంగారం ఉంటే ఇవ్వమని ఒత్తిడి చేసేవాడు. కానీ ఇంట్లో డబ్బుంటే గుడ్డిగా ఇచ్చేసేది. ఎందుకంటే తెలియని వయస్సు, కేవలం ఆమెకిప్పుడు శృంగారం మాత్రమే తెలుసు, లోకం పొగట తెలియదు, తల్లి కష్టం అసలే తెలియదు, తన కోసం తల్లి పడుతున్న కష్టాన్ని గుర్తించే స్థితిలో కూడా లేదు. ఆ తర్వాత ఓ రోజు దినేష్తో తన ఇంట్లోనే కూతురు చేస్తున్న చండాల పనిని చూసింది తల్లి రాజ్యలక్ష్మీకర్. అంతే, ఆమె గుండె బద్దలైంది. ఇంత చిన్న వయసులో ఇదేం తప్పుడు పని అనుకుంది. కానీ తప్పు మాత్రం ఆ కుర్రాళ్లదే. అమాయకురాలైన కూతురుని ట్రాప్ చేశారని భావించింది. దీంతో కూతురిపై చేయి చేసుకుంది తల్లి. జీవితంలో మొదటిసారి కూతురుని కొట్టింది. కానీ ఆ తర్వాత గంటసేపు ఏడ్చింది. చిన్న వయసులో ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు, చదువు మీద దృష్టి పెట్టు, జీవితంలో ఓ లక్ష్యంతో ముందుకు సాగాలి, మనకు ఎవరూ తోడులేరు, నీకు నువ్వుగా కాళ్ల మీద నిలబడాలని చెప్పింది రాజ్యలక్ష్మి. కానీ కూతురు వినలేదు. ముందు సరేనంది. అయితే ఇక్కడే గణేష్ దినేష్లు ఆ చిన్నారిని ట్రాప్ చేశారు. ఎందుకంటే ఇన్స్టాలో మాట్లాడటం లేదు, మా అమ్మకు తెలిసిపోయింది, ఇక మనం కలవడం కుదరదని చెప్పింది. మరోవైపు తల్లి నిఘా కూడా ఎక్కువైంది. కానీ తాను పని చేస్తేనే కుటుంబం నడుస్తుంది కాబట్టి తప్పకుండా పని చేయాల్సిందే. అందుకే స్కూల్ నుంచి వస్తున్నప్పుడే ఆమె కోసం కాపు కాసేవారు. తన తల్లి గురించి వాళ్ళకి చెప్పింది. అయితే ఆమె ఇంట్లోని బంగారం డబ్బును కొట్టేయాలనుకున్నారు గణేష్ దినేష్. ఆ తర్వాత ఒంటరిగా ఉన్న రాజ్యలక్ష్మి కర్ను చంపేయాలనుకున్నారు. ఇదే విషయాన్ని తమ లవర్కు కూడా చెప్పారు. మనం హాయిగా కలుస్తుందాం, ఈ లోకంలో మనకు ఎవరో అడ్డు చెప్పరని అన్నారు ఇద్దరు. నువ్వు స్కూల్ కోసం ఎక్కడికే వస్తావు, హాస్టల్లో నిన్ను ఉంచుతారు, లేదంటే నువ్వు ఇంట్లో నుంచి వచ్చేస్తే మేము చూసుకుంటామన్నారు. చివరకు ఆమె వారితో శృంగారం కోసం సరేనంది. ఎక్కడో చెట్ల పొదల్లో దొరికిన తనను తల్లి ప్రేమగా ప్రాణంగా పెంచుతుందని గ్రహించలేకపోయింది. ఇద్దరు కామాంధులు చెప్పిన మాటలు నమ్మింది. మరోవైపు తన కూతురు మీద తల్లికి బెంగెక్కువైంది. చదువు పాడైనా పర్వాలేదు, ముందు ఊరు మారాలనుకుంది. ఇక్కడే ఉంటే నువ్వు చదవ్వు, ప్రాంతం మారితే ఇలాంటి పనులు చేయవని తల్లి తిడుతూ ఉండేది. మరోవైపు వృద్ధాప్యం దగ్గర పడుతోంది, అనారోగ్యం ఇబ్బంది పెడుతోంది. ఉద్యోగం చేస్తూ కష్టపడుతూ ఉంటే ప్రాణంగా పెంచుకున్న కూతురు దారి తప్పిందని ఆమెకు మానసిక వేదన ఎక్కువైపోయింది. అయితే ఎంత చెప్పినా కూడా ఆ చిన్నారికి ఏమీ అర్థం కాలేదు. కేవలం రొమాన్సే ప్రపంచం అనుకుంటోంది. తన ప్రియుళ్ళు చెప్పిందే నిజమని నమ్మింది. అయితే తల్లి ఫోన్ ఇవ్వకపోవడంతో మరో కొత్త ఫోన్ కొనిపెట్టారు గణేష్ దినేష్. రహస్యంగా దాంట్లో చాట్ చేస్తూ ఉండేది. తన తల్లి తనను వేరే ఊరికి తీసుకెళ్తానని చెబుతోంది. కొత్త అకాడమిక్ ఇయర్ ప్రారంభానికి ముందే టీసీ తీసుకుంటానని చెప్పింది. నైన్త్ క్లాస్కి నేను వేరే ఊరు వెళ్తానేమో అని చెప్పింది లవర్స్కి. దీంతో తొందరగా చంపేయాలనుకున్నారు ఆ ఇద్దరు. ఆమె కూడా అందుకు సరేనంది. అంతేకాదు గణేష్ అయితే ఏకంగా మెడికల్ షాప్లో నిద్ర మాత్రలు సంపాదించాడు. వాటిని ఆ టీనేజర్కి ఇచ్చాడు. తినే ఆహారంలో కలిపిచ్చేయి, మీ అమ్మ నిద్రలోకి జారుకుంటుంది, అప్పుడు మేమిద్దరము వచ్చి చంపేస్తామన్నారు. ఆ చెప్పే మాటలకి సరైన తల ఊపింది ఆ దరిద్రురాలు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన రాత్రి సమయంలో వంట చేసింది రాజ్యలక్ష్మీకర్. కానీ తనకు తినబుద్ధి కావడం లేదని చెప్పింది. నేను ఆలస్యంగా తింటాను, నువ్వు తినేసి మాత్రలు వేసుకోమని తల్లికి చెప్పింది. సరేనంది రాజ్యలక్ష్మి. కానీ మళ్ళీ నేను భోజనం తీసుకొస్తాలే, నువ్వు చేతులు కడుక్కొని కూర్చోమని చెప్పింది. సరేనని కూతురు అన్నం పెడుతుంటే తల్లి కూడా సరేనంది. భోజనంలో నిద్ర మాత్రల పొడిని కలిపి తల్లికిచ్చింది. భోజనం చేస్తుండగానే నిద్ర వస్తోందని తల్లి చెప్పింది. పూర్తిగా కూడా తినలేదు. ఆ తర్వాత రాజ్యలక్ష్మిని మెల్లిగా తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టింది. ఆ వెంటనే తన ప్రియుళ్లకు సమాచారం అందించింది. ఇక గణేష్ వస్తూ వస్తూ దినేష్ని కూడా తీసుకొచ్చాడు. ఇద్దరూ కూడా నిద్రిస్తున్న రాజ్యలక్ష్మిని అర్ధరాత్రి వేళ దిండుతో అదిమి ఊపిరాడకుండా చేశారు. ఆ తర్వాత ఇంట్లోని బంగారం ఆరు వేల రూపాయల నగదు తీసుకుని పారిపోయారు. ఆ మరునాడు ఉదయమే తన ప్రియుళ్ళు చెప్పినట్టుగా మా మమ్మీ నిద్రలో నుంచి లేవడం లేదని ఏడుస్తూ కిలాడి డ్రామాలాడింది. వాళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లగా చనిపోయిందని చెప్పారు. ఆ వెంటనే రాజ్యలక్ష్మి సోదరుడు శిబాప్రసాద్ మిశ్రాకు సమాచారం ఇచ్చింది. అతను కూడా వచ్చాడు.
గుండెపోటుతో అమ్మ చనిపోయిందని ఏడ్చింది. అందరూ కూడా నిజమని నమ్మారు. మరోవైపు అద్దె ఇల్లు కావడంతో మృతదేహాన్ని డైరెక్ట్గా శ్మశాన వాటికకు తీసుకెళ్లారు. ఆమె సోదరుడు వచ్చి అంత్యక్రియలు పూర్తి చేశాడు. ఇక తల్లి లేని చిన్నారిని తనతో పాటే భువనేశ్వర్లోని ఇంటికి తీసుకెళ్లాడు. అయితే ఆ చిన్నారి దారి తప్పింది కానీ వాటిని కవర్ చేసే తెలివి కూడా రాలేదు. పిచ్చి దానిలా ఆ వెధవలు ఏది చెబితే అది నమ్మేసింది. ఇక భువనేశ్వర్కు వెళ్లిన ఆ టీనేజర్ రెండు ఫోన్లు వాడటం చూశాడు ఆమె మామ. అంతేకాదు, తల్లి ఓ పక్క చనిపోయి ఉంటే చాటింగ్లో ఫోన్లో ఎంత బిజీగా ఉంది ఏంటా అని అనుమానించాడు. ఈ కొత్త ఫోన్ ఎక్కడిది అని అడిగాడు. అమ్మే నాకు కొనిపెట్టిందని అబద్ధం చెప్పింది. సరేనని ఆ ఫోన్ని రహస్యంగా తీసుకుని చూశాడు. అంతే, ఇన్స్టాలో జరిగిన చాటింగ్ను చూసి షాక్ అయిపోయాడు. తన తల్లిని చంపడం గురించి ఆ ఇద్దరు వ్యక్తులతో కలిసి కుట్ర చేసిందని చూసి షాక్ అయిపోయాడు. ఇంత చిన్న పాపకు ఇలాంటి ధైర్యం ఎలా వచ్చిందా అనుకున్నాడు. ఆ వెంటనే ఆ ఫోన్ను ఆమెను తీసుకుని పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయాడు. విషయం చెప్పేశాడు. వెంటనే వాళ్ళు గజపతి జిల్లా ఎస్పీకి సమాచారం ఇచ్చారు. వాళ్ళు ఆ చాట్ ఆధారంగా విచారణ చేశారు. ఇటు ఆ చిన్నారి కూడా పోలీసులు భయపెట్టడంతో నిజం మొత్తం చెప్పేసింది. రాజ్యలక్ష్మి సోదరుడు దుఃఖ సాగరంలోకి వెళ్ళిపోయాడు. తన సోదరి తాను చెత్తలో దొరికిన బిడ్డను తెచ్చుకుంటే పెద్దయ్యాక అది పామై చంపేసిందని పోలీసులకు చెప్పాడు మిశ్రా. పోలీసులు ఆ ఇద్దరు నిందితులను, ఆ చిన్నారిని జైలుకు తరలించారు. అంతేకాదు, మైనర్ బాలికను ట్రాప్ చేసినందుకు వారిపై పోక్సో కేసు కూడా నమోదు చేశారు. ముగ్గురిని జైలుకు తరలించారు. ఇంట్లో హత్యకు ఉపయోగించిన దిండ్లు, మిగిలిపోయిన నిద్రమాత్రల పొడిని సేకరించారు పోలీసులు. రాజ్యలక్ష్మి కరకు ఆ చిన్నారి పొదల్లో దొరకకున్నా బ్రతికేదేమో, పాపంలే అని పెంచుకుంటే పామై కాటేసి చంపింది ఆ నీచురాలు. మరి వీళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.